ఇక నేడు అమెరికా నుంచి అమృత్సర్కు రెండో విమానం రాబోతోంది. నూట పంతొమ్మిది మంది భారతీయులని తరలించనున్నారు. వలసదారుల తరలింపుపై పాలిటిక్స్ హీటెక్కాయి. అమృత్సర్కే విమానాలు ఎందుకు పంపిస్తున్నారు? పంజాబ్ను బద్నాం చేసే కుట్ర జరుగుతోందా అంటూ కేంద్రంపై పంజాబ్ సీఎం మాన్ విమర్శలు గుప్పించారు. అమెరికా నుంచి అమృత్సర్ దూరం తక్కువ, అందుకే విమానాలు అక్కడ ల్యాండ్ అవుతున్నాయి అంటూ మాన్ ఆరోపణలకు బీజేపీ కౌంటర్ ఇచ్చింది. మరి నిజంగానే అమెరికా నుండి వచ్చే విమానాలన్నీ అమృత్సర్లోనే ఎందుకు ల్యాండ్ అవుతున్నాయి? దీనికి బీజేపీ ఇచ్చిన కౌంటర్ ఎంతవరకు సబబు? పూర్తి వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ అందిస్తారు. సుకుమార్.
అమెరికా నుండి అక్రమ వలసదారులు తీసుకొస్తున్న ఫ్లైట్ల విషయంలో కొత్తగా ఇప్పుడు పొలిటికల్ దుమారం రేగింది. ముఖ్యంగా పంజాబ్ సీఎం చెప్తున్న దాని ప్రకారం ఇక్కడికి వస్తున్న ఫ్లైట్స్ అన్ని మమ్మల్ని డిఫేమ్ చేయడానికే కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నింది అని తను చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా మనకి అమెరికా నుండి ఫ్లైట్స్ ఎలా వస్తాయి అంటే గతంలో వచ్చిన ఫ్లైట్ ఎలా వచ్చింది అనే సి సెవెంటీన్ విమానం యొక్క పయనం కనుక మనం గమనిస్తే ఇది మనకి అమెరికా అంటే లాస్ట్ టైం మనకి టెక్సాస్ నుండి బయలుదేరింది ఫ్లైట్, ఈసారి వాషింగ్టన్ డీసీ నుండా కాలిఫోర్నియా నుండి అనే విషయాన్ని చాలా వాళ్ళు గోప్యంగా ఉంచిన పరిస్థితి. ఎందుకంటే అవి మిలిటరీ ఎయిర్ ఫోర్స్ బేస్ను వాడుకొని వస్తున్న ఫ్లైట్స్ కాబట్టి అవి అవి అక్కడ తెలియపరిచే అవకాశం ఉండదు. ఇక్కడ నుండి అమెరికా నుండి ఫ్లైట్స్ లాస్ట్ టైం వచ్చినట్టుగా ఇది జర్మనీ రామ్స్టన్ ఎయిర్పోర్ట్. ఈ ఎయిర్పోర్ట్లో కూడా ఎయిర్ బేస్ ఎయిర్పోర్ట్ కాబట్టి ఇక్కడ ఆగి రెస్ట్ తీసుకొని అక్కడ నుండి మళ్ళీ వాళ్ళని ఇండియాకు తరలించిన పరిస్థితి కనిపించింది. అంటే గతంలో జరిగిన ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్లో చాలా క్లియర్ రూట్ మ్యాప్ ఇది. సో ఇండియాలో ఎంటర్ అవ్వాలి అనుకుంటే జర్మనీ నుండి డైరెక్ట్గా మనకి దగ్గరగా కనిపిస్తున్నది ఒకటి పంజాబు, తర్వాత గుజరాత్. జనరల్గా ఇక్కడ పంజాబ్కు వెళ్లకుండా గుజరాత్కి తీసుకువెళ్ళొచ్చు కదా అని కూడా మనకి పంజాబ్ సీఎం అంటున్నప్పటికి కూడా, బట్ ఓవరాల్గా ఏ ట్రాఫిక్ వచ్చే డైరెక్షన్ కనుక మనం క్లియర్గా గమనిస్తే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ మాత్రం ఖచ్చితంగా పంజాబ్లో ఉంది, అది కూడా అమృత్సర్లో ఉంది అనే విషయాన్ని మాత్రం మనం ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. సో ఈ పొలిటికల్ దుమారం కేవలం ప్రకటనల కోసమా లేకపోతే నిజంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుని ఆ పర్టికులర్ ప్లేస్కే పంజాబ్కే పంపించాలనే ప్రయత్నం చేస్తుంది అనేది మాత్రం రాబోయే రెండు మూడు రోజుల్లో తెలిసే విషయం ఉంది. ఎందుకంటే ఇప్పటికే పంజాబ్ సీఎం చేసిన వ్యాఖ్యలకి కౌంటర్గా అటు బీజేపీ, కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ ఏది ఉంటుందో అక్కడికి మాత్రమే అక్రమ వలసదారులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, కానీ అమెరికాకు మేము చెప్పి పలానా ఎయిర్పోర్ట్లో తీసుకురండి అని చెప్పి అడిగే పరిస్థితి ఉండదని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.